Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి బొంబాయి కరాచీ హల్వా అండి. సూపర్ టేస్టీగా, గమ్మీ గమ్మిగా సూపర్గా ఉంటుంది. పిల్లలు సైతం ఈజీగా చేయగలుగుతారు, అంత ఈజీ రెసిపీ అండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్స్ని అయితే ఫాలో అవ్వండి. ఇలా చేస్తే పక్కగా మీకు స్వీట్ షాప్ స్టైల్లో లాగా వస్తాయండి ఈ కరాచీ హల్వా. దీనికోసం అయితే ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు కార్న్ఫ్లోర్ని తీసేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నామో అదే కప్పుతో షుగర్ని వాటర్ని తీసేసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్ కార్న్ఫ్లోర్కి 1 కప్పు వరకు అయితే వాటర్ని వేసేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోండి. అసలు ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఒక చిన్న కప్పుతో మెజర్ చేసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా పర్లేదు, అదే కప్పుతో అన్నీ మెజర్ చేసుకుంటే మనకి కరాచీ హల్వా అనేది బాగా వస్తుంది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వాటర్ని అయితే ఉండలు లేకుండా బాగా కలిపి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పంచదారని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పంచదారని ప్యాన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 3/4 కప్పు వరకు అయితే వాటర్ని వేసేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మనకి షుగర్ అనేది కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. పాకం రానవసరం లేదండి, షుగర్ కరిగిపోతే సరిపోతుంది. ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి షుగర్ మొత్తం కరిగించుకోండి. ఇలా షుగర్ కరిగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. ఎందుకంటే ఉండలు కట్టిపోతుంది కాబట్టి మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఈ బాయిల్ అవుతున్న షుగర్ సిరప్లోకి మనం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ వాటర్ వేసుకున్న తర్వాత కంటిన్యూగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది తొందరగా. ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం ఇలా కలుపుతూ కుక్ చేసుకుంటే మనకి హల్వా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేదంటే మధ్య మధ్యలో ఉండలు కట్టేస్తుంది. చూడండి, మనకి హల్వా అనేది రెడీ అయిపోతుంది. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకోండి. చూడండి, మనకి ఒక 5 to 10 minutes లోపు అయితే హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఇలా కంటిన్యూగా కలిపేసుకోవాలి. మనకి హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి గమ్మి గమ్మిగా వస్తుంది హల్వా అనేది. చూడండి, హల్వా అనేది కొంచెం కొంచెంగా దగ్గరకు వస్తుంది కదా. ఇలా మనకి థిక్ ఫామ్లోకి వచ్చేయాలి హల్వా. ఇలా ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి హల్వా అనేది కొంచెం థిక్ ఫామ్లోకి వచ్చిన తర్వాత ఇందులోనే 2 స్పూన్ల వరకు అయితే నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఈ నెయ్యి మొత్తం హల్వాకి పట్టేలాగా బాగా కలిపేసుకోండి. ఆ హల్వా మొత్తం నెయ్యిని అబ్జర్వ్ చేసేసుకోవాలి, అంతలా కలిపేసుకోండి. చాలా తొందరగానే కలిసిపోతుందండి, మనకి చాలా ఈజీగా అయిపోతుంది హల్వా మాత్రం. ఇలా నెయ్యి మొత్తం కలిసిన తర్వాత ఇందులోనే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను, మంచి కలర్ కోసం. మీకు నచ్చిన ఫుడ్ కలర్ని యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా రెడ్ ఫుడ్ కలర్ని వేస్తున్నాను. ఇలా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. నేను బాదాం అయితే వేస్తున్నానండి, మీరు కావాలంటే జీడిపప్పును కూడా వేసేసుకోవచ్చు. ఇలా బాదాం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. చూడండి, మనకి హల్వా అనేది ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కంప్లీట్గా. ఇలా కంప్లీట్గా ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత మనం ముందుగా నెయ్యి రాసుకున్న బౌల్లోకి ఈ హల్వాని ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా నేను ముందే బౌల్కి నెయ్యి రాసి పెట్టేసుకున్నాను. ఇలా హల్వా మొత్తం వేసుకున్న తర్వాత నేను పైన కొంచెం బాదం పప్పుని ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. మనకి కంప్లీట్గా కూల్ అయితే తొందరగా వచ్చేస్తుంది హల్వా అనేది, గిన్నె నుండి తొందరగా సపరేట్ అయిపోతుంది. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత ఇలా ఎడ్జెస్ని నైఫ్తో కొంచెం మనం ఘాట్లు పెట్టేసుకోవాలి, తొందరగా ఊడొస్తుంది హల్వా అనేది. ఇలా స్లైట్గా నైఫ్తో ఎడ్జెస్ని ఘాట్లు పెట్టేసుకోండి. ఇప్పుడు నేనైతే హల్వాని రివర్స్ చేసేసుకుంటున్నాను. చూడండి, మా పాప అయితే ఇలా కొడుతూ ఉంది. తనైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోతుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా ఈ స్వీట్ అనేసి. హల్వా అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అచ్చం మనం బయట కొన్నట్టుగానే ఉంది. సూపర్ గమ్మి గమ్మిగా చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా కూడా సూపర్ టేస్టీగా వస్తుంది. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి, కంపల్సరీ మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఈ రెసిపీ ట్రై చేసేటప్పుడు కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిన విషయం, మీరు ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకుంటారో అదే కప్పుతో అన్ని మెజర్ చేసి తీసుకోండి. మీకు హల్వా అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.